Saraina Ruchuluki స్వాగతం. ఈరోజు మనం చేయబోయే కొండ ఉసిరికాయల రైస్ అండి. కొండ ఉసిరికాయల రైస్ ఇదండి. దానికి ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నానండి ఒక అరగంట సేపు. ఈ దీన్ని కడిగి చూడండి, బియ్యం కడిగేసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం అండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోస్తానండి. ఎందుకంటే మనకు పొడి పొడిగా కావాలి కదా, అందుకని ఒకటిన్నర గ్లాసు వేసి వేసుకుంటాం. ఈ దీన్ని కుక్కర్లో పెట్టేసి దీన్ని అన్నం వండేసుకుంటాం. ఇదిగోండి, పొయ్యి మీద పెట్టేశాను. ఒక మూడు విజిల్స్ పెట్టుకుందాం. పెట్టుకొని అన్నం వండుకుందాం. ఇప్పుడు అండి అన్నం వండేసుకున్నాను. ఇదిగోండి, అన్నం వండేసుకున్నాను. కొంచెం పొడి పొడి పొడిగా ఉండాలండి. ఇంకా మనకి గెంటితో కొంచెం పని ఉండదు. అన్నం కదా, చేయి పెట్టాల్సిందే మనం. బాగా చల్లారిపోయింది చూడండి, ఇటు ఉండాలి పొడి పొడి పొడిగా. మన పులుసు అన్నానికి ఎలా వండుకుంటామో అలా వండుకోవాలి దీనికి. ఇది బాగా చల్లారిపోవాలండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకుంటాము. ఇదిగోండి, ఇవి ఏంటంటే కొండ ఉసిరికాయలండి. ఇవి చూడండి బాగా ఊరిపోయినాయి అన్నమాట. ఇవి ఏంటంటే ఇవేంటంటే కొండ ఉసిరికాయలు చిన్న చిన్నవి ఉంటాయండి. అవి నేనేం చేస్తానంటే, ఇప్పుడు మనం చింతకాయలు తెచ్చి మనం తొక్కు దంచి జాడీలో పెట్టి పెట్టుకుంటాం కదా, పండు మిరపకాయలు స్టాక్ పెట్టుకుంటాం కదా, అలాగే అనమాట ఇది కూడా. ఆ కొండ ఉసిరికాయలు ఏం చేస్తానంటే తరిగేసి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టేసుకుంటాము. అవి కావాలన్నప్పుడు అంతా పచ్చడి చేసుకుంటుంటాము. నేను ఈరోజు దీంతో రైస్ చేస్తున్నాను. నేను కమ్మగా ఉంటుంది, పిల్లలకి బాక్సులు కూడా పెట్టచ్చు. ఉసిరికాయ కదండి, చాలా మంచిది. చూడండి, దాంతో రైస్ ఎలా చేసుకోవాలో చూస్తాం. చూసారా, అట్లా ఊ అంటే ఊరిపోయి ఉంటుంది అనమాట బాగా. చూడండి, మెత్తగా అయిపోయి ఉంటుంది అనమాట ఇది. దీన్ని మనం మిక్సీకి వేసుకుంటాం దీన్ని. అంటే ఇదిగోండి, ఇది బాగా నలిపేస్తే కూడా మెత్తగానే వస్తుంది. కానీ ఇంకా మనకి పిల్లలకి తెలియకుండా మనం బాగా ఉండాలంటే ఇదిగోండి మిక్సీకి వేసుకోవాలన్నమాట. నలిగినా కూడా బాగా నలిపేస్తే కూడా మెత్తగా వచ్చేస్తుంది బాగా. దీన్ని మిక్సీకి వేసుకుంటాం. అప్పుడే వాళ్ళు ఏంటంటే పిల్లలకి తెలియదు మనం ఏం చేస్తున్నాం అనేది. మిక్సీకి వేసుకుందాం దీన్ని.
బాగా దీన్ని పేస్ట్లా చేసేసుకుంటాం మిక్సీకి వేసుకొని. గ్లాస్ బియ్యానికండి అంత తొక్కు సరిపోతుంది, అంత తొక్కు సరిపోద్ది. కండి పేస్ట్ వేసాను. మీకు మిక్సీ దొరకకపోతే కొంచెం నీళ్ళు కూడా వేసుకోండి, పర్వాలేదు, బాగుంటుంది. సరే కదా, పేస్ట్ బాగా వచ్చేసింది. తీసేసి మొత్తం పెట్టేసుకుంటాం. అండి బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటాము. మంచి శనగ నూనె పోసుకోండి, బాగా కమ్మగా ఉంటుంది. అంత నన్ను అంటే ఆయిల్ పెట్టుకున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర తిరమాత్ర వేసుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు ఇది కూడా వేసేస్తాం. తర్వాత ఇదిగోండి పచ్చెనపప్పు అండి, కొంచెం వాడేస్తాం. ఇదండి మెంతుల పొడి అండి, వేయించుకొని మెంతుల పొడి. ఇప్పుడు ఇదిగోండి మనం మిక్సీకి వేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసేస్తాం. వాడేటప్పుడే కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం నీళ్ళు పోసాం కదండి, కొంచెం వాడ్చుకోవాలి. కొంచెం ఇంగువ. మనకి ఎప్పుడంటే అప్పుడు ఉసిరికాయలు దొరకవు కదండి. ఈ తొక్కు అయితే మనకి ఇంట్లో ఉంటుంది. మామూలుగా పచ్చి ఉసిరికాయలు దొరికినప్పుడు అవి వేరే, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అది చేసుకుంటే ఈ రుచి వేరే. ఇది పాత కదా, బాగా ఊరిపోయి ఉంది. ఉసిరికాయలు బాగా ఊరిపోయి ఉంటాయి అన్నమాట. ఈ రుచి వేరే. ఉసిరికాయలు ఎంత ఆరోగ్యానికి మంచిదో.
ఇట్లా పేస్ట్ చేసి పెట్టేసుకొని కూడా ఎప్పుడైనా అన్నం మిగిలినప్పుడు మన అన్నంలో కలుపుకొని కూడా పెట్టి తినేయవచ్చండి, అంత బాగుంటుంది. ఈ తొక్కు అయితే మనకి ఎప్పుడు ఇంట్లో ఉంటుంది. మనకి మనకు కావాలన్నప్పుడు ఏంటంటే ఒక అన్నం వండేసుకోవచ్చు. అండి కరివేపాకు బాగా మరిగింత కరివేపాకు అన్నీ ఎంతో ఆరోగ్యానికి మేలు చేసేటివే. చాలా కమ్మగా ఉంటుంది అన్నం. కొంచెం వాడినేస్తాను, వాడిపోయిందండి. ఇదండి కొంచెం నెయ్యి అంత సరిపోద్ది రుచి కోసం. మరి ఎర్రగా వేయించుకోవలేదు, గుజ్జు గుజ్జుగానే ఉండాలి కొంచెం, ఎందుకంటే అన్నంలో మనం కలుపుకోవాలి కదా, అందుకని. సరే కదా, అంతే. ఇంకా దించేస్తాను, స్టవ్ కట్టేస్తానండి. ఇప్పుడు మనం అన్నంలో పోసేసుకుంటాం. ఇదిగోండి అన్నంలో పోసేస్తాం. మీకు ఎప్పుడు కావాలన్నా ఉసిరికాయ అన్నం చేసుకొని తినొచ్చు. ఇలాంటి తొక్కు ఒకటి ఇంట్లో ఉందనుకోండి, మీకు కాయలు దొరికినప్పుడు ఉప్పు పసుపేసి ఊరబెట్టి పెట్టేసుకోండి ఇంట్లో, బ్రహ్మాండంగా ఉంటుంది అన్నం. అప్పటికప్పటికి ఫ్రెష్గా చేసుకునేది ఒక రుచి, దీనిది ఒక రుచి. అంటే ఇది పాత కాయ కదండి. కొండ ఉసిరికాయ అంటే ఏదో అనుకుంటారేమో, చిన్న ఉసిరికాయలు నెల్లు ఉసిరికాయలు ఉంటాయి మన స్కూల్ దగ్గర అంతా ఉప్పు పసుపు వేసి అమ్ముతుంటారు, అవి కాదండి. మామూలు పెద్ద ఉసిరికాయను దాంట్లో చిన్నవి వస్తాయన్నమాట. కొండ ఉసిరికాయ అంటే నాటి అన్నమాట ఇవి, ఆ కాయ అన్నమాట ఇది. మీకు ఒక కాయ ఉంటే చూపించేదాన్నండి. అంటే కోసేసాం కదా, తొక్కు కదా ఇదే. బాగా చల్లారాలండి, వేడిగా ఉంది, కొంచెం చల్లారనియండి, కలిపి చూపిస్తా. అండి మనం గెంటితోనే కలపకూడదండి. పులుసన్నాలు అలాంటి రైస్లన్నీ చేయి పెడితేనే బాగా కలుస్తాయి. ఇదిగోండి బాగా కలిపేసాను. దీన్ని ఎంత మంచి వాసన వస్తుందంటే మనం ఎక్కడికన్నా బయటికి పోయేటప్పుడు కూడా ఇలాంటి తొక్కు ఇంట్లో ఉండింది అనుకోండి, రైస్ చేసుకొని శుభ్రంగా బాక్సులు పెట్టుకొని ఎత్తుకుపోవచ్చు, చెడు కూడా పోదు అసలు. అంత కమ్మగా ఉంది, అంత బాగుంటుంది. దీన్ని ఒక ఐదు నిమిషాలు మనం కలిపేసాం కదండి, ఇట్లాగ సర్దేసి పక్కన పెట్టేసేయాల.
అప్పుడు ఈ బాగా పీల్చేసుకుంటుంది అన్నం. చూడండి, అన్నం అంతా బాగా పీల్చేసుకుంటుంది. అప్పుడు తినాలి. అంతేనండి, చాలా బాగుందండి ఈరోజు మాకు ఇది అన్నం. దీంట్లోకి ఉల్లగడ్డ వేపుడు చేశాను, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం మాకు ఇదే. ఉంటానండి.